కిసాన్కి సంబంధించి పిఎం కిసాన్పై మోడీ సంతకం అయితే చేశారు కదా, కాకపోతే దానికి సంబంధించి డబ్బులు అయితే ఇంకా విడుదలైతే కాలేదన్నమాట. సో పిఎం కిసాన్లో భాగంగా చాలామంది రైతులకు సంబంధించి మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే సో సంతకం అయితే చేశారు. అయితే డబ్బులు అయితే ఇంకా రైతుల ఖాతాలకు అయితే జమ కాలేదు. సో దీనికి గల కారణం ఏంటనేది ఇంకా అయితే తెలియలేదు. అయితే వాస్తవంగా చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే 18వ తారీఖున ప్రధాని మోడీ గారు రైతులతో మీటింగ్ అయితే పెడుతున్నారన్నమాట వారణాసిలోని. సో అప్పుడు బహుశా మ్యాక్సిమం అప్పుడైతే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే పిఎం కిసాన్ నిధుల విడుదలపైనే తొలి సంతకం అయితే చేశారనమాట. 17వ విడతకు సంబంధించి వాయిదా చెల్లింపుల దసరంపై సంతకం చేశారు. దీనివల్ల దాదాపు 9.3 కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందన్నారు. పెట్టుబడి సాయం కింద 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున ఏటా కేంద్రం ఈ పథకం కింద 6,000 రూపాయలు అందిస్తూ ఉంది. ఇప్పటి వరకు 3 లక్షల కోట్లకు పైగా మొత్తాన్ని అయితే కేంద్రం రైతుల ఖాతాలకు జమ చేసింది. 17వ విడతగా pm kisan samman nidhi మొత్తం త్వరలో బ్యాంకు ఖాతా జమ అయితే కాబోతున్నాయి. అంటే మనకి త్వరలో అయితే జమ కాబోతున్నాయి. సో దీనికి గల కారణం ఏంటంటే 18వ తారీఖున రైతులతో ఈ నెల 18వ తారీఖున వారణాసిలోని రైతులతో మీటింగ్, ప్రత్యేకంగా రైతులతో మీటింగ్ అయితే ఉందన్నమాట ప్రధాని మోడీ గారికి. సో ఆ రోజు మీటింగ్లోనే బటన్ నొక్కి నేరుగా రైతుల ఖాతాలకు జమ అయ్యే విధంగా బటన్ అయితే నొక్కబోతున్నారు. ఇది అఫీషియల్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.